నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. మీకోసం మీ భాషలో మీ హృదయానికి చేరువగా విభిన్నమైన నవరసాలను ఒలికించే కథలను తప్పకుండా వినండి, వింటూనే ఉండండి. నీ మీద నాకు ధారావాహిక ఎపిసోడ్ 73. ధ్రువ్, నీతో కొంచెం మాట్లాడాలి. ఉదయం బ్రేక్ఫాస్ట్ టేబుల్ దగ్గర తమన్నా అతన్ని కార్నర్ చేసింది. అతని పక్కనే కూర్చున్న నభ తన కాబోయే భర్త ఎక్స్ వైపు తేరిపారా చూసింది. ఆ కళ్ళలో ధ్రువ్ మీద అధికారం, తన మీద తనకి ఉన్న నమ్మకం చూస్తుంటే కొన్ని క్షణాలు భయపడింది నభ. ప్రశాంతంగా ఉన్న తమ జీవితంలోకి ఎలాంటి తుఫాన్ వస్తుందో అని. అప్పుడే అక్కడికి అడుగుపెట్టిన నీహార్ ఆలేహ్యలను చూడగానే ధైర్యం వచ్చింది. పరిస్థితిని అంచనా వేయడానికి ప్రయత్నించాడు నీహార్. చెప్పు తమన్నా, స్నేహపూరితంగా నవ్వాడు ధ్రువ్. ఆలేహికి తమన్నాని చూడగానే ఒళ్ళంతా కారం రాసుకున్న ఫీలింగ్ కలిగింది. నభ అలా నవ్వుతూ ఎలా ఉండగలిగిందో అర్థం కాలేదు. తను కనుక అలాంటి సమస్యలో ఇరుక్కుంటే ముందు నీహార్ మీద కన్నేసిన అమ్మాయి గుడ్లలో పొడి చేసి గుండు గీసి కూర్చోబెడుతుంది అనుకుంది కోపంగా ఆలేహ్య. తను త్వరలోనే అలాంటి పరిస్థితులలో చిక్కుకోబోతున్న విషయం తెలియని ఆలేహ్య తమన్నాని చూసి మనసులోనే కారాలు మిరియాలు నూరుకుంది. ఇక్కడ కాదు, ఒంటరిగా మాట్లాడాలి డిమాండింగ్గా అంటున్న తమన్నా నెత్తి మీద ఆ లస్సీ మొత్తం వంపేస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచన కూడా వచ్చింది ఆలుకి. టక్కున ఆమె చేతిని పట్టుకున్నాడు ధ్రువ్. ఆలు ఆవేశం అతనికి తెలియనిదా? నిజంగా లస్సీలో స్నానం చేయించేస్తుంది వదిలితే. అందుకే వెనక్కి లాగి కుర్చీలో కూలేశాడు. తమన్నాకి సమాధానం చెప్పే అవకాశం రాలేదు ధ్రువ్కి. అలానే ఆలేహికి లస్సీ స్నానం చేయించే ఛాన్స్ కూడా. ఇప్పుడంత టైం లేదు తమన్నా, మనం ప్రయాణం కావాలి, నీ లగేజ్ సర్దుకో, సాయంత్రమే ఫ్లైట్ హడావిడి పెట్టేసింది అక్కడికి వస్తూనే ధ్రువ్ తల్లి. ఆంటీ, నాకు ఎలాంటి ఫ్లైట్ లేదు, నేను ధ్రువ్తో మాట్లాడడానికి వచ్చాను ఆవిడ వైపు తిరిగి ధీమాగా చెప్పింది తమన్నా. నా ధ్రువ్ ఇక్కడ ఉండడం లేదుగా, సమయానికి నువ్వు వచ్చావు కాబట్టి సరిపోయింది తమన్నా, ఎన్ని పెళ్లి పనులున్నాయో తెలుసా? ఆమెకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా గబగబా చెప్పేసింది ధ్రువ్ తల్లి. అప్పుడే ఒక్కొక్కరుగా డైనింగ్ హాల్లోకి వస్తున్నారు నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ. ధ్రువ్ని నభని చూడగానే తండ్రి బాబాయిలు నవ్వారు. అతను లేచి నిలబడ్డాడు. అతని వెనకే నభ. అమ్మ టిఫిన్ చేసిందా? భార్యని అడిగాడు ధ్రువ్ తండ్రి. ఆవిడ తల ఊపి తమన్నాని కూర్చోమని సైగ చేసింది. ఇక తప్పలేదు ఆమెకి. ధ్రువ్ పక్కన కూర్చుందామనుకునే లోపుగా అతని చిన్ని చెల్లెలు ఆమె వెనకే చిరు లోపలికొచ్చారు. నేను మొదట అంటూ పరుగున వచ్చి ధ్రువ్ పక్కన కూర్చుండిపోయింది. చిరు నవ్వుకుంటూ వెళ్ళి ఆలహ్య పక్కన కూర్చున్నాడు. చేసేది లేక వెళ్ళి చివరి కుర్చీలో కూర్చుంది తమన్నా. అందరూ కబుర్లు చెప్పుకుంటూ టిఫిన్ తినడం ప్రారంభించారు.
ధ్రువ్ నభల వైపే చూస్తోంది తమన్నా. ఇద్దరూ నవ్వుకుంటూ ఒకరికొకరు తినిపించుకుంటున్నారు. నభ స్థానం తనది. తను ధ్రువ్ కలిసి గడిపిన సమయం ఆమె కళ్ల ముందు మెదిలింది. అతని మాటలు, కళ్లలో ఎప్పుడూ మెరిసే అల్లరి, నవ్వు అన్నీ తనవి. తన బుద్ధి చెల్లించి అతన్ని కాదనుకుంది. తన వెనుక వస్తాడని ఎదురు చూసింది. ఎప్పటికప్పుడు అతని గురించి తెలుసుకుంటూనే ఉంది. అతను అంత సడన్గా ప్రేమలో పడతాడని కానీ, ఇలా పెళ్లికి తొందరపడతాడని కానీ ఆమె ఊహించలేదు. తన ప్రాజెక్టు పూర్తి చేసుకుని అతనికి సర్ప్రైజ్ ఇవ్వాలని అనుకుంది. అతను తనకి షాక్ ఇచ్చాడు. ఎలాగైనా అతని మనసు తనదని అతనికి రుజువు చేయాలంటే అతను తనకి ఒంటరిగా దొరకాలి. ఎలా ఆలోచిస్తోంది తమన్నా. తమన్నా, పెద్దమ్మాయి ఇప్పుడు పెళ్లికి ఏర్పాట్లకి వచ్చే పరిస్థితుల్లో లేదు. తను ప్రెగ్నెంట్. కొన్నాళ్ళు బెడ్ రెస్ట్ తీసుకోమని డాక్టర్ చెప్పారు. పెళ్లి టైంకి వస్తుంది. పెళ్లి అరేంజ్మెంట్స్ అన్నీ తనే చూసుకుందామని అనుకుంది. ఇప్పుడు నాకు హెల్ప్ లేదు. నువ్వు వస్తావా? అడిగింది ధ్రువ్ తల్లి. తెల్లబోయింది తమన్నా. మా, నేనున్నాను అంది ధ్రువ్ చిన్న చెల్లి. సిమ్రన్ హెచ్చరికగా పిలిచింది ఆమె తల్లి. పెద్దవాళ్లు మాట్లాడుకుంటున్నప్పుడు మధ్యలో దూరొద్దని చెప్పానా? ధ్రువ్ చెల్లెలని ఆట పట్టించాడు. నేను పెద్ద పిల్లనే, డిగ్రీ పూర్తయింది తెలుసా? ఉక్రోషంగా అన్నగారి ప్లేట్లో ఉన్న రోటీ తీసుకుని తన ప్లేట్లో వేసుకుంటూ వాదించింది సిమ్రన్. ఒక్క బాయ్ ఫ్రెండ్ కూడా లేడు, ఒక్క లవ్ లెటర్ రాలేదు, నేను ఒక్కడికి కూడా వార్నింగ్ ఇచ్చి రాలేదు. అంటే నువ్వు ఇంకా చిన్నపిల్లవనే అర్థం ఏడిపించాడు ధ్రువ్. కల్నల్ భయంగా అటు ఇటు చూసింది పెద్దవాళ్ళు ఎవరైనా వింటున్నారేమోనని నభ. వదిన, ఈ లట్టు నోరు నువ్వే అదుపు చేయాలి కోపంగా అన్నగారి వైపు చూసి నభకి కంప్లైంట్ చేసింది సిమ్రన్. లట్టు అర్థం కానట్టుగా చూసింది నభ. చిన్నప్పటి నుంచి నన్ను అలా పిలవడం సిమ్రన్కి అలవాటు. లట్టు అంటే బొంగరం అన్నాడు ధ్రువ్ నవ్వుతూ. మనం ధ్రువ్ దగ్గరుండి షాపింగ్ పూర్తి చేయాలి. పెళ్లి పనుల్లో నిహార్కి హెల్ప్ చేయాలి. మనకి ఎంత పని పెట్టాడో చూడు నీ అన్నయ్య ఫ్రెండ్ కావాలని ఆ మాట ప్రయోగించింది ధ్రువ్ తల్లి. అది తమన్నాకి నచ్చకపోయినా ధ్రువ్ దగ్గర ఉంటామనే మాటకి తమన్నాకి ప్రాణం లేచి వచ్చింది. సరే ఆంటీ, తప్పక చేస్తాను వెంటనే ఒప్పేసుకుంది. అప్పుడు తిరిగింది నిహార్ వైపు ధ్రువ్ తల్లి. ఆమె పెదవులు విజయగర్వంతో నవ్వుతున్నాయి. అంతవరకు ఊపిరి బిగబట్టి వాళ్ళ సంభాషణ వింటున్న నిహార్ తేలికగా ఊపిరి పీల్చుకున్నాడు. ఆమె వైపు చూసి చిన్నగా నవ్వాడు. సరిగ్గా 2 గంటల తర్వాత నిహార్, ఆలేహ్య, నభ, ధ్రువ్ వైజాగ్ వెళ్లే దారిలో ఉన్నారు. తమన్నా కల్నల్ ఇంట్లో ఎలా ఉంటుంది బాస్? మమ్మల్ని ఎందుకు మాట్లాడనివ్వలేదు? కోపంగా అడిగింది నభ. ఫ్లైట్లో ఆమెకి ఎదురుగా కూర్చున్నాడు నిహార్.
వాళ్ళు నలుగురు నిహార్ ఏర్పాటు చేసిన ప్రైవేట్ జెట్లో ఉన్నారు. ధ్రువ్కి నేను చెప్పవలసిన పని లేదు నభా, కానీ నీకు చెప్తాను. మన మంచి మిత్రుడు మనకి దూరంగా ఉన్నా పర్వాలేదు, కానీ మన శత్రువు మన కళ్ళ ముందు ఉండాలి. తమన్నా నీకు ఫ్రెండ్ కాదు, శత్రువు. తనకి అర్హత లేని దానికోసం నీతో పోటీ పడాలని అనుకుంటోంది. అప్పుడు ఆమె నీ కళ్ళ ముందు ఉండి తీరాలి అన్నాడు నిహార్ నవ్వుతూ. తను ధ్రువ్ ఇంట్లో ఉండాలని అన్నారు అత్తయ్య, నేనెలా ఉంటానక్కడా? అయోమయంగా చూసింది నభ. నిహార్ మాట్లాడలేదు. నవ్వుతూ ధ్రువ్ వైపు చూశాడు. అమ్మ మాటలు జాగ్రత్తగా గుర్తు చేసుకో నభ, ధ్రువ్ దగ్గర ఉండాలి అందిగాని ధ్రువ్ ఇంట్లో అని కాదు నవ్వాడు అతను. అంటే మీరు అర్థమయ్యి కానట్టుగా అంటూ వాక్యం మధ్యలో ఆపేసింది నభ. అంటే నన్ను నీ ఇంటికి తీసుకువెళ్ళి నీ కొంగుచాటును దాచుకుని తమన్నా నుంచి రక్షించు అని అర్థం, ధ్రువ్ నవ్వుతూ వివరించాడు ఆమెకి. కల్నల్ ఎక్సైట్ అవుతూ సీట్లో నుంచి లేచి అతని ఒళ్ళో కూర్చుని అతని మెడ చుట్టూ చేతులు వేసి గాఢంగా కౌగిలించుకుంది నభ. గలగలా నవ్వాడు ధ్రువ్. నన్ను పరాయి ఆడపిల్లల నుంచి రక్షించగల శక్తి నీకే ఉంది నభ అన్నాడు ఆమెని తన గుండెలకి అదుముకుంటూ. బాస్ ప్లాన్ మీకు ముందే తెలుసా? అడిగింది అలుగుతూ నభ. నాకు ఆలు గురించి తెలుసు నభ. తను ప్రిన్స్ని ప్లాన్ అడుగుతుందని ఊహించాను. ఇక నేనెందుకు కష్టపడి బుర్ర బదులు కొట్టుకోవడం, ప్రిన్స్నే ఆ భారం మొయ్యని అనుకుని నేను హాయిగా నిద్రపోయా తన ప్రియురాలి జుట్టు సవరిస్తూ వివరించాడు ధ్రువ్. అన్యాయం ధ్రువ్, నీ మూలాన నేను ఒక రౌండ్ తగ్గించుకోవాల్సి వచ్చింది సీరియస్గా కంప్లైంట్ చేశాడు నిహార్. టార్సాన్! అతని నోటి మీద చెయ్యి వేసి మాట ఆపడానికి ట్రై చేసింది ఆలేహ్య. గట్టిగా నవ్వాడు ధ్రువ్. వాళ్ల ముగ్గురి వైపు ఆశ్చర్యంగా చూసింది నభ. ఆమెకి అర్థం కాలేదని గ్రహించారు ముగ్గురు. ఆమెకి వివరించే ప్రయత్నం చేయలేదెవరు. ఆంటీ, మనం ఎప్పుడు బయలుదేరుతున్నాం? అడిగింది తమన్నా అసహనంగా. ఇంకా టైం ఉంది తమన్నా అంటూనే తన భర్త వైపు చూసింది ధ్రువ్ తల్లి. ఇద్దరూ బయటకొచ్చారు. రోమా, ఇప్పుడు ఈ అమ్మాయిని పక్కన పెట్టుకుని ధ్రువ్ దగ్గరికి వెళ్తే బాంబు పిన్ను తీసి చేత్తో పట్టుకున్నట్టే అని మర్చిపోకు హెచ్చరించాడు ధ్రువ్ తండ్రి. ఆ బాంబు మన దగ్గరుంటే ఎప్పుడు ఎటు విసిరితే మనకి ప్రమాదం ఉండదో మనకి తెలుస్తుందని నిహార్ చెప్పాడు. ధ్రువ్ నిహార్ని పూర్తిగా నమ్ముతాడు. నేను ధ్రువ్ని నమ్ముతాను. ఆ అమ్మాయి ఎందుకు వచ్చిందో తెలుసుకోలేనంత మూర్ఖురాల్ని కాను అంటూ రాత్రి తను చూసిన దృశ్యాన్ని భర్తకి చెప్పింది ధ్రువ్ తల్లి. ఆయన తల పట్టుకున్నాడు. నభ మనసు కష్టపడడం నేను అస్సలు సహించను. తమన్నా తన అవకాశాన్ని చేజార్చుకుందని తెలుసుకోవాలి. అలాగని ఆమెని కోపంతో ఇక్కడి నుంచి పంపకూడదు. అరిటాకు మీద ముళ్ళు పడ్డా, ముళ్ళు వచ్చి అరిటాకు మీద పడ్డా చిరిగేది అరిటాకేనని నిహార్ చెప్పాడు. మనమందరం ఈ సమస్యని కలిసి పరిష్కరిద్దాం అంటూ తాము ఏం చేయబోతున్నారో భర్తకి వివరించిందామె. ఆల్ the best అన్నాడాయన నవ్వుతూ. అలా ఒక తల్లి ఒక స్నేహితుడు కలిసి పన్నిన ఇనపవలలో తమన్నా అనే తిమింగలం ఎలా చిక్కుకుంటుందో చూడాలి.
తర్వాత ఏం జరుగుతుందో తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని విని తెలుసుకోండి. ఈ ఎపిసోడ్ని తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న శ్రోతలందరికీ కూడా ధన్యవాదాలు.